Vemulawada పట్టణంలోని గణనాయక ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన విఘ్నేశ్వరుని ముందు అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆ విఘ్నేశ్వరుని ముందు అయ్యప్ప మహాపడిపూజ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించామని, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో పాటు అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామి శరవణ శివకుమార్ శరణో శరణో శరణ
ఓం శ్రీ స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం, దేవం శరణం, భగవానే ఈశ్వరనే శరణమప్ప,
అభిషేకం మన పందల రాజుకు అభిషేకం, మన బ్రహ్మచారికి అభిషేకం, స్వామి చేసేటి అభిషేకం, మన స్వామి చేసేటి అభిషేకం, అభిషేకం బాబాలునికి అభిషేకం, మన అభిషేకం, అభిషేకం. అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి అభిషేకాది దేవుడు అయ్యప్ప స్వామి. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.